Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా బావను చంపటానికి నాకు చేతులు రావట్లేదు పిన్ని అని అపూర్వ గోరింటాకు పిన్నితో చెప్తూ ఉంటుంది. అమ్మాయి, మరి ఆస్తి అంతా కూడా ఆ గగన్ గడికి ఇచ్చేస్తావా అయితే అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. నా బావను చంపటానికి చేతులు మాత్రమే రావట్లేదని చెప్పాను పిన్ని, కానీ ఆస్తి ఎట్టి పరిస్థితుల్లో ఆ గగన్ గడికి చేరనివ్వను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, నువ్వు అనుకుంటుంది బాగానే ఉంది, కానీ అల్లుడు కోమాలో నుంచి బయటకు వచ్చాడంటే నిన్ను చంపేస్తాడు. అంతకు మించి ఉన్న ఆస్తి అంతా కూడా భూమి పేరు మీదే రాసేస్తాడు కదా. ఎలాగూ ఆస్తి అంతా ఆ గగన్ గడికే చెందుతుంది కదా అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే, మరి ఇప్పుడు ఏం చేయమంటావు పిన్ని, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, అల్లుడు గారిని మొదట అనుకున్న విధంగా చంపటమే కరెక్ట్. కాకపోతే నీకు అంత ధైర్యం లేదని నాకు అర్థమవుతుంది. కొంతమంది మనుషుల్ని పురమాయించావు కదా, వాళ్ళ చేతే అల్లుడు గారిని చంపించేయి, నీకు ఆస్తి వస్తుంది, ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరమూ రాదు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఆ చచ్చు వెధవలు రెండుసార్లు ఇంట్లోకి వచ్చి బావను చంపలేక ఎవరో ఒకరికి దొరికారు, పారిపోయారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా అమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే, నువ్వే ఏదో ఒక సలహా ఇవ్వు పిన్ని అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇంట్లో అయితే అల్లుడు గారిని చంపటం కుదరట్లేదు, ఇంటి నుంచి బయటకు తీసుకెళ్ళి చంపితే ఎలా ఉంటుందమ్మాయి అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. సూపర్ ఐడియా ఇచ్చావు పిన్ని అని చెప్పి అపూర్వ వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పిన విధంగా మీరు మా ఇంటికి రండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక అపూర్వ రౌడీలకు ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. ఇక సరే ఇప్పుడే వస్తాం మేడం అని రౌడీలు చెప్తూ ఉంటారు. అమ్మాయి బాగానే ఉంది, కానీ అల్లుడు గారిని ఇంటి నుంచి రౌడీలతో ఎలా పంపిస్తావు అని గోరింటాకు పిన్ని అపూర్వను అడుగుతూ ఉంటుంది. ఎలా ఏముంది పిన్ని, అంబులెన్స్ను పిలిపిస్తున్నాను, బావను హాస్పిటల్కు షిఫ్ట్ చేస్తున్నట్టు అంబులెన్స్లో బావను పంపించేస్తాను, ఎవరైనా అడిగితే హాస్పిటల్కు అని చెప్తాను, అడగకపోతే ఏం లేదు అని చెప్పి గోరింటాకు అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ అంబులెన్స్ వాళ్ళకు ఫోన్ చేసి అడ్రస్ చెప్పి రాత్రి 10 దాటిన తర్వాత రమ్మని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాతే మన పెళ్లి జరగాలని కోరుకుంటున్నావు, అంతేనా భూమి అని గగన్ అడుగుతూ ఉంటే, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇంతలా బతిమలాడాల్సిన అవసరం లేదు భూమి, నీ ఇష్టమే నా ఇష్టం. మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మన ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను మీ నాన్నకు చెప్పి ఎలాగైనా ఒప్పించి మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి గగన్ భూమికి చెప్తూ ఉంటాడు. Thanks అండి, thank you so much అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి భూమి అని చెప్పి గగన్ అంటాడు. సరే అండి, ఆలస్యం అయిపోతుంది, ఇక ఇంటికి వెళ్తాను, నాన్న అక్కడ ఎలా ఉన్నారో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే భూమి, జాగ్రత్త, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. వద్దండి, నేను వెళ్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటమ్మాయి అంతలా టెన్షన్ పడుతున్నావు అని గోరింటాకు పిన్ని వచ్చి అడుగుతూ ఉంటుంది. పిన్ని, ఆ అంబులెన్స్ని 10 తరువాత రమ్మని చెప్పాను, ఈ భూమి చూస్తే ఇంకా ఇంటికి రాలేదు. భూమి ఇంటికి వచ్చే సమయానికి అంబులెన్స్ వస్తే భూమి బావను ఇంట్లో నుంచి బయటకు కదలనివ్వదు కదా పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. పిన్ని, ఏది జరిగితే అదే జరుగుతుంది, ఆ భూమి వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ వెంటనే అంబులెన్స్ వాళ్ళకు ఫోన్ చేసి బయలుదేరారా అని చెప్పి అడుగుతూ ఉంటే బయలుదేరాం మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు ఎలాంటి సైరన్ సౌండ్ లేకుండా మెల్లగా మా అడ్రస్కి వచ్చేసేయండి, నేను లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తాను, మా బావను ఇంట్లో నుంచి బయటకు తీసుకొస్తాను, మీరు అంబులెన్స్లోకి ఎక్కించుకోండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి అంబులెన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే అపూర్వ రౌడీలకు కూడా ఫోన్ చేస్తుంది. మా బావను తీసుకెళ్ళటానికి అంబులెన్స్ వస్తుంది, ఆ అంబులెన్స్లోనే మా బావను తీసుకెళ్ళండి, మీరు కూడా తొందరగా ఇక్కడికి వచ్చి చావండ్రా అని అపూర్వ రౌడీలకు చెప్తూ ఉంటే వస్తున్నాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ మెయిన్ ఆఫ్ చేస్తుంది. ఇంట్లో అందరూ కూడా కరెంటు పోయింది, కరెంటు పోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇదేంటి ఈ సమయంలో కరెంటు పోయింది అని అపూర్వ కూడా తెలియనట్టు వచ్చి అంటూ ఉంటుంది. అమ్మాయి ఇప్పుడే ఫోన్లో చెప్తుంటే విన్నాను, కరెంటు ఈరోజు మొత్తం రాదంట అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎక్కడో గాలిదుమ్ములంట, వర్షాలంట అమ్మాయి, వాటి వల్ల లైన్లన్నీ కూడా సరిచేస్తున్నారంట అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళే ఉండండి, బాగా చీకటిగా ఉంది, ఎవరైనా హాల్లోకి అలా వచ్చి కింద పడిపోతారేమో, ఎవరైనా ఏమైనా కావాల్సి వస్తే లైట్స్ వేసుకొని రండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. వదిన ఎలాగూ పడుకునే టైం అయింది కదా, అందరం పడుకుంటే ఎలాంటి టెన్షన్ ఉండదు కదా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు మీరా, వెళ్ళి పడుకోపో అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇక అందరూ కూడా వెళ్ళి పడుకుంటారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి భూమి ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి వచ్చే వరకు మేము ఉంటాంలే, నువ్వు వెళ్ళి పడుకో కేపీ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్ ఈ అపూర్వేంటి భూమిపై ఇంత ప్రేమ చూపిస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించింది చాలు, చీకట్లో ఎక్కడైనా పడ్డామంటే కాలో చెయ్యో విరుగుతుంది, వెళ్ళి పడుకో అని అపూర్వ చెప్పడంతో కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో అంబులెన్స్ వస్తుంది. ఇక మరోవైపు అపూర్వ మెల్లగా శరత్చంద్రను ఇంట్లో నుంచి బయటకు తీసుకొని వస్తుంది.
త్వరగా రండిరా, వచ్చి చావండి, వచ్చి ఆయన్ను అంబులెన్స్లోకి ఎక్కించండి అని చెప్పి అపూర్వ రౌడీలకు చెప్తూ ఉంటుంది. ఇక రౌడీలు అపూర్వ అందరూ కలిసి శరత్చంద్రను అంబులెన్స్లోకి ఎక్కించబోతూ ఉంటే అప్పుడే భూమి వస్తూ ఉంటుంది. అమ్మాయి, మనకి ప్రమాదం ఎదురు వస్తుందమ్మాయి, ఆ భూమి వస్తుందమ్మాయి అని చెప్పి గోరింటకు పిన్ని చెప్తూ ఉంటుంది. పిన్ని, నువ్వు సైలెంట్గా ఉండు, ఎలాగూ కరెంట్ లేదు కాబట్టి ఇక్కడ ఉన్న అంబులెన్స్ను కానీ అలాగే బావను కానీ ఆ భూమి గమనించదు, ఇంట్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పి అపూర్వ చాటుగా వెళ్ళి దాక్కుంటుంది. భూమి సరాసరి శరత్చంద్ర ఇంటి దగ్గరకు వచ్చేసి శరత్చంద్రను అంబులెన్స్ను గమనించకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే భూమి చేతికి శరత్చంద్ర కాళ్ళు తగులుతాయి. ఏంటి ఇలా తగులుతుంది అని భూమి మెల్లగా వెనక్కి వచ్చి చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉంటాడు. శరత్చంద్రను చూసి భూమి నానా నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ వెనక నుంచి వచ్చి భూమి నోటిని గట్టిగా మూసేస్తుంది. ఇక భూమి అపూర్వ నుంచి విడిపించుకోవడానికి అపూర్వను పక్కకు నెట్టేస్తుంది. ఇక అపూర్వ కూడా భూమిని నెట్టేయటంతో అపూర్వ వెళ్ళి అంబులెన్స్లో పడి సైరన్ మోగుతూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్తో ఇంట్లోకి పరిగెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక రౌడీ కత్తి తీసుకుని వచ్చి శరత్ చంద్రను పొడవబోతూ ఉంటే భూమి వచ్చి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకొని నానా నానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కత్తిని భూమి గట్టిగా పట్టుకోవడం వల్ల భూమి చేతులకి కత్తి తగిలి రక్తం కారి శరత్చంద్ర మొహంపై పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. భూమి నానా నానా అని చెప్పి భయపడుతూ అరుస్తూ ఉంటే ఆ అరుపులకు శరత్చంద్ర కళ్ళు తెరిచి చూస్తాడు. భూమి రౌడీతో పోట్లాడటం, భూమి చేతి నుంచి రక్తం రావటం శరత్చంద్ర చూస్తాడు. అమ్మ భూమి అని చెప్పి సడన్గా లేచి కూర్చుంటాడు. నానా నానా అని భూమి అంటూ ఉంటే ఇక రౌడీ శరత్చంద్రని చూసి శరత్చంద్ర కోమాలో నుంచి బయటకు రావటం గమనించి వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. నానా నానా మీరు కోమాలో నుంచి బయటకు వచ్చారు నానా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీ చేతికి రక్తం అమ్మా రక్తం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇది ఏం కాదు నానా అని చెప్పి భూమి అంటుంది. ఇక అంబులెన్స్ సైరన్ మోగటంతో కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరకు వస్తారు. అన్నయ్య అన్నయ్య నువ్వు కోమాలో నుంచి బయటకు వచ్చావా అన్నయ్య అని మీరా శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి శరత్చంద్రను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నీ చేతికి రక్తం ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎవరో రౌడీలు నాన్నను చంపబోతూ ఉంటే ఆ రౌడీ చేతిలో ఉన్న కత్తిని గట్టిగా పట్టుకున్నాను మావయ్య, ఆ రక్తం నాన్న మొహం మీద పట్టంతో నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చారు అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నన్ను కాపాడటం కోసం, ఈ నాన్నను కాపాడటం కోసం నీ రక్తం చిందించావో తల్లి. నేను నువ్వు ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా నిన్ను ఇంట్లో నుంచి బయటకు పొమ్మన్నాను కదమ్మా, నా పైన కోపం లేదా అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, మీరు కోమాలోకి వెళ్ళిన తర్వాత చాలానే జరిగాయి. ఈ భూమి ఎవరో కాదు, మీకు శోభచంద్ర వదినకు పుట్టిన కూతురు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ మీరా, ఏం చెప్తున్నావు నువ్వు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, మీరు కోమాలోకి వెళ్ళిన తర్వాత భూమియే మీపై హత్యా ప్రయత్నం చేసిందని భూమిని అరెస్ట్ చేశారు. అప్పుడు భూమి పోలీసులకు ఏం చెప్పాలో అర్థం కాక నిజం చెప్పేసింది. శోభచంద్ర గారి కూతుర్ని నేనని చెప్పింది. కానీ కోర్టుకి సాక్ష్యాలు ఆధారాలు కావాలి కదా బావగారు, అలా అని చెప్పి భూమికి మీకు DNA test చేశారు. DNA టెస్ట్లో శోభచంద్ర గారి కూతురే భూమి అని తేలింది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, ఇది నిజమా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడం కోసం నేను మిమ్మల్ని వెతుక్కుంటూ సిటీకి వచ్చాను. సిటీకి వచ్చిన కొన్ని రోజులకే మీరే నా కన్న తండ్రిని తెలిసింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం నాకు అప్పుడే ఎందుకు చెప్పలేదమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను కదా, నేను మీ కూతుర్నని తెలిస్తే మీరు గగన్ గారితో పెళ్లికి ఒప్పుకోరని చెప్పలేదు నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయ్యో నా తల్లి, నువ్వు నా గురించి ఇంతలా ఆలోచించావు, నేను మాత్రం మూర్ఖుళ్లాగా నీ గురించి ఆలోచించకుండా ఎవరో చెప్పిన మాటలు విని నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, మిమ్మల్ని మందు బాటిల్తో పొట్టలో పొడిచింది ఎవరు నానా? మీరు కోమలోకి వెళ్ళటానికి కారణం ఎవరు నానా అని భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ ఆ రోజు నైట్ చేసిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్రను హగ్ చేసుకొని చెప్పండి నాన్న చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే నా బంగారు తల్లి అని చెప్పి శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.